ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 40వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. మరియు యెహోవా యోబుకు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను, ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమివ్వలెను. దేవుడు యోబును ఆహ్వానిస్తున్నాడు వాద్యము కొరకు. ఒకవైపున యోబు 9వ అధ్యాయంలో నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషవుతాడు, వాడు ఆయనతో వాద్యమాడగోరినెడల 1000 ప్రశ్నలలో ఒక్కదానికైనాను వాడు ఆయనకు ఉత్తరమియ్యలేడు అని గతంలో మాట్లాడాడు. అయితే స్నేహితులు తనకు చిరాకు తెప్పించిన తర్వాత 23వ అధ్యాయంలో 4వ వచనంలో యోబు అంటాడు, ఆయన సన్నిధిని నేను నా వాద్యమును విశదపరచెదను, వాదములతో నా నోరు నింపుకొనేదను. Fill my mouth with arguments అంట. అందుకే దేవుడు పిలుస్తున్నాడు, కమాన్ వచ్చి నాతో వాదించు అని అడుగుతున్నాడు. దేవుడు 38వ అధ్యాయంలో 39వ అధ్యాయంలో అనేక ప్రశ్నలు యోబుకు సంధించకపోతే, జ్ఞానోదయం కలగచేయకపోతే, మానవుని యొక్క జ్ఞానము సామర్థ్యం యొక్క పరిమితిని గురించి మాట్లాడకపోతే యోబు గతంలో లాగా మాట్లాడేవాడే. కానీ ఇప్పుడైతే యోబు అంటున్నాడు, యోబు యెహోవాకు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను, నా నోటి మీద నా చేతిని ఉంచుకుందను. ఒకవారు మాట్లాడి తిని నేను మరలా నోరెత్తను, రెండుసార్లు మాట్లాడి తిని ఇకను పలకను. శ్రమ కలిగిన ప్రారంభపు రోజుల్లో తన భార్యతో మాట్లాడుతున్నప్పుడు యోబు 2వ అధ్యాయంలో 10వ వచనంలో అంటాడు, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. తన నోటి మాటలు కూడా యోబు తప్పిపోలేదు. అయితే స్నేహితుల మాటల అనంతరం యోబు వారి మీద మాత్రమే కాదు, దేవుని పైన కూడా తిరగబడడం మొదలుపెట్టాడు. యోబుతో సహా మనమందరం గ్రహించాలి, దేవుడే మన నీతి. ఆయనను కాస్త పక్కన పెడితే మన జీవితం అంతా మురికిగుడ్డ. దేవుని నీతిని ధరించిన మనము దేవుని ఎదుట నిలబడి ఎలాగ మన నీతిని మాట్లాడగలం? అయితే ఈ అధ్యాయంలో మరొక సవాలును దేవుడు విసురుతున్నాడు యోబునకు. పౌరుషం తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరమేమో. యోబు శ్రమలలో బాధతో కూడిన మాటలు పలుకుతున్నప్పుడు వాస్తవమే కదా అని కొందరు పొరపడే అవకాశం ఉంది. అయితే అతడు చేసినటువంటి పొరపాటు ఏంటో ఇక్కడ యెహోవా మాట్లాడుతున్నాడు, వినండి. ఎటువంటి నెపము దేవుడు అతని మీద మోపుతున్నాడో చూడండి.
8వ వచనం, నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషినని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధం మోపుదువా? దేవుడు అడుగుతున్నాడు యోబును. బాధలోనో ఆవేశంలోనో దుఃఖంలోనో యోబు చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే, తన వైపు నుండి ఏ అన్యాయము లేదు, అయితే దేవుడే తనకు అన్యాయం చేశాడని. ఇదేదో ఊహాజనితం కాదు, యోబు మాటల్లో స్పష్టంగా మనం చూడగలుగుతాం. యోబు గ్రంథం 16వ అధ్యాయంలో ఎలీఫజు మాటలకు బదులు చెబుతూ యోబు అంటాడు, 11వ వచనం చూడండి, దేవుడు నన్ను దుర్మార్గులకు అప్పగించి ఉన్నాడు, భక్తిహీనుల వశమున నన్ను ఉంచి ఉన్నాడు. ఇదేదో బాధను అనుమానాన్ని వ్యక్తపరిచినట్టుగా లేదు, ఒక స్టేట్మెంట్ చూడండి. ఇక మరొక స్నేహితుడైన బిల్దదు మాటలకు జవాబిస్తూ 19వ అధ్యాయంలో అంటాడు, 6వ వచనంలో, అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసిననియు తన వలలో నన్ను చిక్కించుకున్ననియు మీరు తెలుసుకొనుడి అని స్నేహితులు చెబుతున్నాడు. ఈ సందర్భంలో మీకు ఒక లోతైన మాట జ్ఞాపకం చేస్తాను. అది కీర్తనకారుడు 51వ అధ్యాయంలో అన్నాడు, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడదువు. పక్షపాతిగా వ్యవహరించేదానికి, న్యాయాన్ని అన్యాయంగా మార్చేదానికి యెహోవా లంచం పుచ్చుకునేవాడు కాదు కదా. ఆయన ఆజ్ఞలో, ఆయన నోటి తీర్పులో ఏ కల్మషం ఉండదు. అపోస్తులైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు 3వ అధ్యాయంలో. 4వ వచనం గమనించండి, నీ మాటలలో నీవు నీతిమంతుడుగా తీర్చబడునట్లును నీవు వాద్యమాడినప్పుడు గెలుచున్నట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. ఆయన ఇలాగని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత, తీర్పు తీర్చిన తర్వాత మరోమారు ఈ కేసును విచారించండి లేదా పరిశీలించండి అని చెప్పగలుగుతామా? ఆయన నీతిమంతుడు, ఆయన నిర్మలుడు. దేవుని యొక్క శక్తివంతమైనటువంటి కార్యాచరణ అంతా యోబుకు అర్థం కావడానికి ఈ అధ్యాయంలో ఇక అనేక అంశాలు, అనేక ప్రశ్నలుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అయితే మరొక మాట నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అది 9వ వచనం. దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా? గాడ్ వర్సెస్ మ్యాన్, అసలు ఈ పోలికే తప్పు. కానీ కొంతమందికి ఈ విషయం అర్థం అవ్వాలి. మన పితరులైన తన ప్రజల విషయంలో ఐగుప్తు దేశంలో వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి తన ప్రజల్ని దర్శించి యెహోవా తన చాపిన బాహుబలము చేత, ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయంలో 7వ వచనం, అలాగే 8వ వచనం కూడా, అప్పుడు యెహోవా బాహుబలం వలన, చాపిన చేతి వలన, మహాభయము వలన, సూచక్రియల వలన, మహత్కార్యముల వలన ఐగుప్తులో నుండి మనల్ని రప్పించి, ఆ రోజున మన పితరులను ఆయన బయటికి తీసుకొని వచ్చాడు. అయితే అదే బాహుబలముతో నేను నిన్ను ఆదుకుంటానని యెషయా 41వ అధ్యాయంలో 10వ వచనంలో వాగ్దానం ఇస్తున్నాడు. మరొక అద్భుతకరమైన ప్రవచనాత్మకమైన మాట మనం వినాలి. యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో 10, 11, 12 వచనాలు. సమస్త జనుల కన్నులెదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు.
భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. ఆయన పరిశుద్ధ బాహువే యేసుక్రీస్తు ప్రభు. ఈ ప్రవచన నెరవేర్పు మనం లూకా సువార్త 2వ అధ్యాయంలో చూస్తాం. దేవుని పరిశుద్ధాత్మను కలిగినటువంటి భక్తిపరుడైన సుమెయోను బాలుడైన యేసును చూడగానే, నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూసి తిని అంటున్నాడు. ఇక ఈ అధ్యాయము ముగింపుగా మనం చూస్తే మరొక ఉదాహరణ 39వ అధ్యాయంలో కొండ మేకల గురించి, అడవి గాడిదల గురించి లేదా గురుపోతు గురించి ప్రశ్నించినట్టే నీటి గుర్రమును చూపించి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. దేవుడు అడుగుతున్న ప్రశ్నలకి ఒక్కదానికైనా యోబు జవాబు ఇవ్వలేకపోయాడు. కొందరి విశ్వాసుల ప్రార్థనను గమనిస్తే ప్రార్థన దేవుని ప్రశ్నించినట్టుగా అనిపిస్తుంటుంది. జాగ్రత్తగా యోచించమని మీకు మనవి చేస్తున్నాను. దేవుని ప్రశ్నలు 41వ అధ్యాయంలో కూడా కొనసాగుతాయి. రేపటి పాఠంగా మనం ధ్యానం చేద్దాం. దైవకృప మీకు తోడైనును గాక. God bless you. God bless you.